నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. ముదిరాజుల కోలాటాలు, DJ పాటలు, డప్పు నృత్యాలు, బోనాలతో సందడి చేశారు. ముదిరాజ్ సంఘ అధ్యక్షులు చింతకాయల రామారావు తన సతీమణితో కలిసి నృత్యాలు చేస్తూ ప్రదర్శనను హుషారెత్తించారు. గ్రామంలోని ప్రధాన కూడల్లో వీధుల గుండా కొనసాగిన శోభాయాత్ర ఊరి పొలిమేరలో పాండవ సహిత శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద ముగిసింది. ప్రదర్శన అశాంతం మహిళలు, యువజనులు, చిన్నారుల ఆటపాటలతో బోనాలకు నీళ్లారపోస్తూ భక్తి పారవస్యంతో కొనసాగింది. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బాణాపురం శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వేడుకను పురస్కరించుకుని ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చింతకాయల రామారావు ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారులు వేపాకులు, పసుపు, కుంకుమలతో కలిపి ప్రత్యేకంగా అలంకరించిన బోనాలతో భారీ ప్రదర్శన నిర్వహించారు. చీరలు, రవికలు, గాజులతో పాటు పిండి పంట వంటలతో కూడిన పాయాసాన్ని పెద్దమ్మ తల్లికి నైవేద్యంగా సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అర్చకులు పద్మనాభాచార్యులు పేద మంత్రాల నడుమ అర్చకులు పద్మనాభాచార్యులు వేద మంత్రాల నడుమ అమ్మవారికి బోనాల సమర్పణ, నివేదన, తీర్థప్రసాద వినియోగం జరిపించారు. కార్యక్రమాన్ని ముదిరాజు సంఘం అధ్యక్షులు చింతకాయల రామారావు ఆధ్వర్యంలో ఉపాధ్యక్షులు తోట వెంకన్న, కర్నే పెద్ద లక్ష్మయ్య, కర్నే చిన్న లక్ష్మయ్య, కర్నే సత్యం, తీగ సుబ్బయ్య, శిల్ప వెంకన్న, తోట అప్పారావు, కర్నే పెదనాగయ్య, ముదిరాజ్ సంఘ గ్రామ పెద్దలు, యువజనులు పర్యవేక్షించారు.
తదాస్తో సమస్త ముదిరాజు సంఘానాం దినదిన ప్రవర్తమాన వృత్యర్థం సిద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయమానాంచ శ్రీ పంచపాండవ సహిత పెద్దమ్మ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం విశేష వార్షికోత్సవ వార్షికోత్సవ పూజ అంచ కరిష్యే. అందరూ కూడా ఇలా ముక్కు పట్టుకోండి. ఓం.
తరపున అభినందనలు. ఎందుకంటే వార్షికోత్సవం రాగానే అమావాస్య వచ్చిందని కొంతమంది అపోహ ఉన్నా మేము అయ్యగారిని అడిగాం.
జరుగు బాబాయ్ జరుగు.
అడిగిన తదుపరి అయ్యగారు ఈ కార్యక్రమానికి మనకు అమావాస్యతో సంబంధం లేదు, ఈ కార్యక్రమం జయప్రదమవుతుంది, అమ్మవారు అనుగ్రహం కులానికి ఉంది, ఈ ముదిరాజు బిడ్డలకు ఉందని చెప్పి అన్నారు.
మాట్లాడబాకను.
ఆ విధంగానే ఎప్పుడు లేనంతగా డెకరేషన్ కానివ్వండి, మరి మన గుడికి రంగులు వేసినటువంటి విధానం కానివ్వండి, మీరు వచ్చేటువంటి విధానం, ఈరోజు కోలాట బృందం యువకులు మరి డ్యాన్సులతోని పిల్లలందరూ కూడా ఉపవాసం ఉండి మంచి బోనాలు చేసి ఈ కార్యక్రమాన్ని మరి ఇంత జయప్రదం చేయడానికి ముందుకు వచ్చినటువంటి ముదిరాజు ఆడబిడ్డలకి ముందుగా మా కులం తరపున మీకు పాదాభివందనం. అదేవిధంగా యువకులు కానివ్వండి, అదే యువకులు కానివ్వండి, యువతలు కానివ్వండి, ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది నాది, నా దేవుడు, నా అమ్మవారికి నేను సేవ చేస్తానని చెప్పి ముందుకు వచ్చి చేసినటువంటి వారికి మరొకసారి కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కులం మేము ఫస్ట్ మరి ఇంత ఖర్చు అవుతుంది ఏం చేయాలని చెప్పి అందరిని పిలిచి మాట్లాడితే ఒక నలుగురు ఐదురే డబ్బులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు.
కార్యక్రమానికి మమ్మల్ని, మా భక్త బృందాన్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా కమిటీ వారికి, చైర్మన్ చింతకాయల రామారావు గారికి, జబర్దస్త్ టీవీ వారికి కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ thank you.
జబర్దస్త్ టీవీ వారు ఇప్పుడు మన కోసం ప్రత్యేకంగా ఖమ్మం నుంచి వచ్చారు. వారికి మన ముదిరాజ్ సంఘం తరపున ధన్యవాదాలు. అదేవిధంగా ఆడ బిడ్డలు మీరు బోనాలు ఎత్తుకొని అమ్మవారు మేము నడిపిస్తుంది, మీరు ఏమనుకోవద్దు, ఈ కార్యక్రమం ఫుల్ సక్సెస్ చేయాలి. మరి కోలాటదళానికి కూడా ప్రత్యేకంగా ముదిరాజ్ సంఘం తరపున ధన్యవాదాలు. మన కోసం పాడటానికి వచ్చినటువంటి ఈ బృందానికి కూడా మా ముదిరాజ్ సంఘం తరపున ధన్యవాదాలు. అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొ.
బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప, పావన పంపానది చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
మంజపాండవసాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమ్యాన్ సమర్పయామి. నమో వయనాయ మాం కామాయ మహ్యం కామే శ్రవణో దదాతో.